అయ్యప్ప స్వాముల మాలాధారణ, స్వామి దీక్ష పూజలు, అన్నదాన సేవలకు పరిమళగిరి వీరాంజనేయ స్వామి దేవాలయం నాంది అని అన్నదాన కమిటీ సెక్రటరీ నారాయణ, గూండా మనోహర్, శశిధర్ రెడ్డి, తైలం బాలకృష్ణ తెలిపారు. గత 14 సంవత్సరాలుగా అయ్యప్ప స్వాముల మాలాధారణ దీక్ష, అయ్యప్ప స్వామి దీక్ష, మాలాధారణ, అన్నదాన సేవలు అన్ని ఈ దేవాలయం నుండి ప్రారంభమయ్యాయని తెలిపారు. నేడు అందరూ గురుస్వాములు ఇక్కడ నుండే అయ్యారన్నారు. నాడు అయ్యప్ప స్వాముల మాలాధారణ చేసి మధ్యాహ్న భోజనానికి ఇబ్బందులు ఎదుర్కొనేవారని తెలిపారు. అప్పుడు మేము 30 మందిని కలిసి కమిటీగా ఏర్పడి స్వంత డబ్బులు వెచ్చించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. మేము చేస్తున్న కార్యక్రమాలకు దాతలు కూడా ముందుకు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం 14 సంవత్సరాలుగా నిర్విరామంగా నడుస్తుందన్నారు. ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు మాకు ఇండస్ట్రియల్ ఏరియాలో 500 గజాల స్థలం ఇచ్చారని, వచ్చే సంవత్సరానికి షెడ్ ఏర్పాటు చేసి దాతల సహకారంతో అక్కడే వచ్చే సంవత్సరం నుండి అన్నదాన సేవలు చేసే ప్రయత్నం చేస్తామన్నారు. మా అన్నదాన కమిటీ సభ్యులు అయ్యప్ప కొండ దేవాలయంలో కూడా దాతలుగా ఉన్నామని, అయ్యప్ప కొండపై దేవాలయ నిర్మాణంలో కూడా మా వంతు కృషి పాత్ర నిర్వహించామన్నారు. అయ్యప్ప స్వామి తత్వమని పరోపకారం ఇదం శరీరం, అయ్యప్ప స్వామికి సేవ చేసేవారు అంటే ఇష్టమన్నారు. మాలాధారణతో అయ్యప్ప స్వాములకు ఆయన పేరు ఇస్తున్నారన్నారు. స్వామి దీక్షలో నల్లని వస్త్రాలు, కులమతాలకు అతీతంగా పేద ధనిక తారతమ్యం లేకుండా అందరూ ఒకటే అని తెలుపుతున్నారు. ప్రేమ్ నగర్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో అయ్యప్పలకు నవంబర్ 2వ తేదీ కార్తీక మాసం మొదలుకొని డిసెంబర్ 31 వరకు 60 రోజుల పాటు అన్నప్రసాద వితరణ జరిపామన్నారు. 61వ రోజు నేడు జనవరి అయ్యప్ప స్వామి అభిషేకం, పడిపూజ, అన్నదాన కార్యక్రమంతో ఈ సంవత్సర సేవలు ముగుస్తాయన్నారు.
కన్యాస్వామిగా మాల వేసిన తర్వాత ఆ రోజు హైదరాబాద్ పోయినాం కొన్ని పనుల మీద. అక్కడ అన్నదానానికి స్థలాలు పెడుతున్నారని తెలుసు కానీ స్థలం తెలియదు. తర్వాత చాలా ఇబ్బందితోన మేము అన్నదానం చేయకుండానే వచ్చినాం, వీటికి భోజనం చేయకుండానే వచ్చినాం. వచ్చిన తర్వాత 97 నుంచి మేము దినం గమనిస్తున్నాం, అయ్యప్పలు వస్తున్నారు. ఇది ఉమ్మడి జిల్లా డిస్టిక్ హెడ్ క్వార్టరు రావడం, అయ్యప్పలకు అన్నదాన వసతి లేదు కాబట్టి ఉపవాసం ఉండడం, వాళ్ళ బ్రతుకు తెరువు కొరకు రావడం, ఉద్యోగరీత్యా వేరే రాజధాని నుంచి హైదరాబాద్ నుంచి రావడం, ఎక్కడి నుంచో రావడం, ఎన్నో రకాల ఇబ్బందితోన అన్నదానం లేకపోవడం జరిగింది. ఈ విధంగా ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ మేము సీనియర్ స్వాములు అయినాం. 2010లో మా దగ్గర ఏమైందంటే ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి అప్పుడు ఇక్కడ రఘుపతి శర్మ గారు ఈ పరిమళగిరి అయ్యప్ప స్వామి దగ్గర వారు మాలలేయడము ఇవన్నీ చేయడము జరుగుతుండే.
అయితే అప్పుడు ఒక నా సన్నిధానంలో నేను, రాజన్న, వేణుస్వామి అని మా సన్నిధానంలో ఆంజనేయులు స్వామి అని, మూడాల ఆంజనేయులు స్వామి అని ఆ స్వామి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుండే. ఆ స్వామి ఏం చేసిండంటే, నాయన స్వామి, నన్ను నాయన నాయన అంటుండే. నాయనా స్వామి, నేను భోజనాలు ఏర్పాటు చేస్తాంటే, నాయన ఖర్చుతో కూడినటువంటిది అంటే, నాయన అది ఎంతనన్నా ఖర్చు కానీ నేను పెడతాని ఆ బాబు ముందుకు రావడం జరిగింది. అందరం ఉదయం పూట 8 గంటలకు ఇక్కడనే కూర్చొని 2010 సంవత్సరంలో ఒక్కొక్కరు 25, 25 వేలు వేసుకున్నారు. నేనైతే 35,000 ఇచ్చిన, 200 గ్లాసులు ఇచ్చిన.
ఎంతమంది సమయం అన్న? ఎంతమంది సేవకులు?
ఆ రోజు ఆ అయ్యప్ప శాశ్వత దాతల్లో దాదాపు 30, 20 మందిని దాదాపు వెంటనే స్పాట్లో ప్రకటించడం, శ్రీనివాసరెడ్డి అనే స్వామి వంట పాత్రలు చేయడం, ఈ మూడాల ఆంజనేయుల స్వామి అన్నదానానికి అయ్యే సామాను మొత్తం ఖర్చు ఆయన భరించడం. ఆ విధంగా బాబుని ఒక్క సంవత్సరం భరించకూడదు, మూడేళ్ళు భరించాలి. ఆ విధంగా అయితేనే మూడేళ్ల నుంచి అయితేనే చేస్తానంటే ఖచ్చితంగా బాబు మూడేళ్ల నుంచి చేసిండు. అప్పుడు ఆ బాబు అన్నదానానికి అయ్యే ఖర్చు చేస్తే వంట చేయాలంటే వంట చెరుకు కావాలి. నాది టింబర్ డిపో ఉంది. నేను 10 సంవత్సరాలు వంట చెరుకు ఎంతే కానీ నేను సప్లై చేయడం జరిగింది. నా పేరు నారాయణ. ఈ అన్నదాన కమిటీకి నేను వైస్ ప్రెసిడెంట్ను, అధ్యక్షులు వేణుగోపాలు, జనరల్ సెక్రటరీ మన ఈ స్వామి శశిరెడ్డి స్వామి, తర్వాత గుండా మనోహరు ట్రెజరరు, మన్మోహన్ స్వామి, తర్వాత అక్కడి నుంచి వచ్చేసి మన శ్రీను స్వామి, వీళ్ళందరూ మేమందరం కలిసి చేయడం జరిగింది. మా తైలం బావ, నేను మాల వేయడానికి ప్రధాన కారకుడు తైలం బాలకృష్ణ గారు, మా బావగారు, ఆయన నాకు మూల పురుషుడు. ఈ విధంగా మనం అన్నదానం ఇక్కడ 2010వ సంవత్సరం నుండి నిర్విఘ్నంగా చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ 14 సంవత్సరాలు అవుతుంది ఈ అన్నదానం చేయడం. అయితే మేము ఈ శాశ్వత దాతలం ఎవరైతే ఉన్నామో 25,000, 25,000 వచ్చిన భక్తులను, అయ్యా మీ పుట్టినరోజులు, మీ మ్యారేజ్ డేలు బంద్ చేసుకుని ఈ నిధిని ఏర్పాటు చేయాలని చెప్పినాం. అయితే దాంట్లో కొద్దిగా రఘుపతి శర్మ గారు, తర్వాత మన వేరే ఇద్దరు స్వాములు, గురుస్వాముల పేర్ల పైన పెడితే అది కొద్దిగా మిస్యూజ్ జరిగింది. ఆ పంచాయతీలో 2020లో మేము 60% రఘుపతి శర్మ గారికి, పరిమళగిరి ఇప్పుడు ఉండే ప్రస్తుతం ఉండే అన్నదాన కమిటీ అయితే వేణుగోపాలు, నారాయణ, శశిధర్ రెడ్డి, గుండా మనోహరు, శ్రీను, మన్మోహను, సత్యము, కిషోరు, అంతా తదితర అందరికీ మా బాధానికి 40% వాటా రావడం జరిగింది. అప్పుడు మాకు 12 లక్షల రూపాయలు వచ్చినాయి. దాన్ని మేము రూపాయిన్నర మిత్తికిచ్చి ఈరోజు 30 లక్షల రూపాయలు నిధిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మేము అన్నదానం చేస్తున్నామంటే ఇక్కడ కూడా మేము కిరాయి పే చేస్తున్నాం. 2020లో 1,00,000 రూపాయలు ఇచ్చినాం. 21లో, 22లో, ఈ సంవత్సరం 75,000 ఇవ్వడం జరిగింది. ఈ విధంగా భక్తులకు మా ఉద్దేశ కాన్సెప్ట్ ఏంటంటే, మన మహబూబ్నగర్ పట్టణానికి ఎవరు అయ్యప్ప వేరే ఊరు నుంచి వస్తే పస్తు ఉండకూడదు, రావాలి. ఇంకోటి, మన ఇక స్థానికంగా ఉండే వాళ్ళు కూడా అయ్యప్ప మాల వేస్తే ఇంట్లో ఆడవాళ్ళు ఒక నెలకు ఒకసారి 5 రోజులు డిస్టర్బ్ వస్తుంది, వాళ్ళకు కూడా వసతి ఉండదు. కాబట్టి ఈడ నిర్భయంగా వచ్చి చేయాలని మేము ఏర్పాటు చేయడం జరిగింది. మాతో పాటు నాలుగు అయినవి ఇక్కడ గుట్టపైన తర్వాత ఇప్పుడు రఘుపతి శర్మ 4 అయ్యప్ప అన్నదానాలు అయినవి నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. భక్తులు దాతల సహాయ సహకారాలతోన ఈరోజు మేము ఈ పరమలగిరిలో మేము ఇది బలిపాడ్యం రోజు కార్తీక మాసం మొదటి రోజు వేసి జనవరి 1 వరకు 60 రోజులు, 65 రోజులు, 50 రోజులు ఏర్పాటు చేస్తాం స్వామి.
14 సంవత్సరాలుగా ఇంత పూజ చేస్తున్నారు. అప్పుడు గురుస్వాములు అంటే ఇది అంటే భక్తి ఉండే.
అవును.
కొత్త వచ్చే నూతన మాలాధారణ చేసే వాళ్ళకి నియమ నిబంధనలు అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుండే. గురువులు అంటే ఆ మర్యాద ఉండే. ఇప్పుడు 18 సార్లు 15 సార్లు అయిన వాళ్ళు కూడా పటం పెట్టుకొని పూజలు చేస్తున్నారు. పూజలు చేస్తున్న క్రమంలో కూడా మాల వేసుకొని దీక్ష చేస్తున్న గురుస్వాములు కూడా కొంతమంది స్వలాభం కోసం పనిచేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి స్వామి.
స్వామి, ఇప్పుడు ఏ సమాజంలో చూడండి, అయ్యప్ప మాలనే కాదు, తర్వాత శివమాలనే కానివ్వండి, వెంకటేశ్వర మాలనే కానివ్వండి, ఏ మన హైందవ ధర్మాల్లో ఉన్నటువంటి దీక్ష లేదన్నా ఉన్నని దాంట్లో కొంతమంది అంటూ ఉంటారు, కొన్ని అవగతగా జరుగుతుంటవి. దాన్ని మనం అదే వేదికగా చూసుకొని మాట్లాడకూడదు. కొంతమంది సులభం కొరకు చేస్తున్నారు మాట వాస్తవమే. అది దాన్ని మనం పరిగణలో తీసుకుంటే ఈ హైందవ ధర్మం, ఈ భక్తి మార్గం ముందుకు పోదు. కాకపోతే మీరు అన్నట్టుగా భక్తి అనేది తగ్గింది. అప్పుడు కన్యస్వాములు, కత్తిస్వాములు, గంటస్వాములు భోజనాలు పెడుతున్నారంటే అందరు తిన్న తర్వాతనే వాళ్ళు కూర్చొని భోజనం చేస్తూనే వాళ్ళు. ఇప్పుడు కన్యస్వాములు, కత్తిస్వాములు, గురుస్వాములు వడ్డిస్తుంటే కూర్చుంటారు, వాళ్ళు వడ్డియరు. తాండి తాండి అనేది ఉంటుంది. అంకిత భావము, స్వామి భక్తి భయము అనేది లోపించింది, నడుస్తుంది స్వామి. ఈ రోజు కలియుగంలో మనం వల్ల కలియుగము కలికి వస్తుంది, దగ్గరికి జరుగుతుంటది ఇదల్లా.
తత్వమసి అయ్యప్ప స్వామి ఇదం శరీరం పరోపకారం ఇదం శరీరం అని చెప్పిండు స్వామి.
అవును,
నల్లని వస్త్రాలు, కుల మత భేదాలు లేకుండా, ధన పేద తేడా లేకుండా స్వామి పేరు మనకిచ్చిండు. అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి అని దేవుని పేరు పిలుస్తారు మనల్ని.
అవును,
ఈ స్వాములు అందరూ కూడా ఒక కలెక్టర్ ఆఫీస్ ఉంది. కలెక్టర్ ఆఫీస్ కింద అన్ని ఎంఆర్ఓ ఆఫీసులు, కార్యాలయాలు ఉంటాయి. ఈడ కూడా అయ్యప్ప స్వామి కొండ స్థాపించుకున్నాం మనం అందరం కలిసి.
అవును.
స్వాములు, పూర్వపు గురుస్వాములు అందరు పెద్దలు, మీలాంటి వాళ్ళందరూ కలిసి అయ్యప్ప కొండ కాడ మనం సన్నిధానం ఏర్పాటు చేస్తాం. ఎన్ని సన్నిధానాలు ఉన్నా జనాభా ప్రాతిపదికన మనం పెంచుకుంటూ పోవాలి, దానికి తప్పు పడట్లేదు. అంటే ఒక బ్రాంచ్ ఆఫీస్ కింద అన్ని పనిచేయాలని మా కోరిక. బ్రాంచ్ ఆఫీస్ కింద పనిచేసినప్పుడు ఎవరు పూజ చేసినా ఆడ రిజిస్టర్ చేసి ఈడ పూజ చేస్తున్నాం, ఈడ అన్నదానం చేస్తున్నాం అనేది ఒక ఇది తప్పుదారి పట్టకుండా ఒక ట్రాక్లో పోతుందని మా ఉద్దేశం. ఒక కలెక్టర్ ఆఫీస్ లాగా కలెక్టర్ హెడ్ ఎట్లా ఉంటాడో అన్ని బ్రాంచ్లకు ఒక అయ్యప్ప కొండ ఒక బ్రాంచ్ ఆఫీస్గా పెట్టి దీన్ని పక్కదారి పట్టకుండా సనాతన ధర్మ ప్రచారం కావాలి. ఎవరు చేసినా స్వామి సేవకే. సేవ చేసిన వాళ్ళు అంటే అయ్యప్ప స్వామికి ఇష్టం. సేవనే ఇష్టపడతాడు స్వామి. నువ్వు లక్షలు కోట్లు పెట్టి పూజ చేసినా అని ఇష్టపడడు. ఎంత సేవ చేసినావు, ఎన్ని అన్నదానాలు చేసినావు, ఇదే ఇష్టపడతాడు స్వామి. ఇది చేయనీకే మీ వంతు కృషి ఏం చేస్తారు? సనాతన ధర్మ ప్రచారం కోసం అందరూ ఏకతాటిపై రానీకే ఒక బ్రాంచ్ ఆఫీస్ కింద అయ్యప్ప కొండ కింద ఎన్ని సన్నిధానాలు ఉండని, ఎన్ని అన్నదాన ఆశ్రమాలు ఉండని, కానీ ఒక బ్రాంచ్ ఆఫీస్ కింద ఉంటే ఇది తప్పుదారి పట్టదని మా ఉద్దేశం. మీరేమంటారు?
స్వామి, మీరు చాలా చక్కటి సూచన ఇచ్చిండ్రు. అయ్యప్ప స్వామి, మీరు మాలలో ఉన్నారు. అశోక్ స్వామి, కుమార్ స్వామి గారు చాలా మంచి చిన్నవాళ్ళు అయినప్పటికీ చాలా మంచి మార్గదర్శకం మీరు చూపించిండ్రు. ఇది చెయ్యాలంటే మేము పరిమళగిరి అన్నదాన కమిటీ వాళ్ళము మీరు చెప్పిన సూచన మేరకు head office, collector office ఏ విధంగా ఉందో అయ్యప్ప కొండపైన మన హెడ్ స్వామిని మనం ఉన్నత స్థాయి నుంచి ఆలోచించి మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే ఆలోచన చాలా కరెక్ట్. దానికి మేము కట్టుబడి ఉంటాం. కాకపోతే అయ్యప్ప కొండ మీద అయ్యప్ప స్వామి వెలువ ముందుకు నుంచి ఇక్కడ పాలమూరు పట్టణంలో మనము ఈ పాలమూరుకు రాకముందుకు నుంచి ఒక స్వామి ఇక్కడ మాలలేస్తున్నాడు. ఆ స్వామి ఈ సూచనకు, ఈ మార్గానికి ఆయన దగ్గరికి రాడు. ఆయన మనస్తత్వం అంటే మొనోపాలి, నేను, నన్ను చూసే చేస్తున్నారు, ఎవరు లేరు అనే భావం కలిగిన వ్యక్తి. ఈ రోజు కూడా ఈడ కూడా చాలా మంది స్వాములు ఉన్నారు. ఇక్కడ మేము విడిపోయినప్పుడు అందరు ఉన్నారు. ఒకరు వెనక ఒకరు, ఒకరు వెనక ఒకరు, ఒకరు వెనక ఒకరు ఆయన దగ్గర చేరిండ్రు. ఇప్పుడు వేణుగోపాల స్వామి, నారాయణ స్వామి అక్కడికి వెళ్ళలేదు. అయితే ఇప్పుడు కొండపైన కూడా నేను వైస్ ప్రెసిడెంట్నే, ఇక్కడ కూడా వైస్ ప్రెసిడెంట్నే. కానీ కొండపైన మీరు చెప్పిన ఇంకోటి వైశ్యాస్ కూడా వాళ్ళు కూడా అన్నదానం చేస్తున్నారు. మనం పిలిస్తే మీ సూచన మేరకు వాళ్ళు కూడా వచ్చి అయ్యా మనం ఇది రిజిస్టర్ చేసుకుందాం, మనం ఈ విధంగా నడుపుకుందాం అనే భావన వాళ్ళకు ఉంటుంది తప్ప ఈడ మాత్రం ఆ స్వామి మాత్రం కలిసి రాడు అనే ఆలోచన నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే ఆయన మొనోపాలి, నేను అనే భావం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన చేయడు. ఇప్పుడు మేము ఉన్నాం ఇక్కడ, ఈ రోజు మేము ఇన్ని లక్షలు ఇచ్చినాం అంటాం. నేను 3 లక్షల రూపాయల వాల్యూ ఉన్నప్పుడు ప్లాట్ ఇచ్చిన. నా కాన్సెప్ట్ ఏంది, ఈడ ఎవ్వరు అయ్యప్పలు ఉన్నారు స్వామి, మనం చెప్పుకోవడం కాదు, నా కాన్సెప్టే అన్నదానం మొదలైనప్పటి నుంచి 50 లక్షల రూపాయలు జమ చేయాలి. 50 లక్షలు చేస్తే అప్పుడు వడ్డీ రూపాయి వస్తుండే. 50,000 అంటే నెలకు 50,000 వస్తుండే. 50,000 అంటే నెలకు 50,000 వస్తుంది. 12 నెలలకు 6 లక్షలు అవుతుంది, అన్నదానానికి 6 లక్షలు అవుతుంది అని నేను ఒక ప్లాట్ 3 లక్షలు ఉన్నప్పుడు ఇచ్చిన. ఆ ప్లాట్ను 8 లక్షలకు అమ్మి ఇచ్చిన. గుండా మనోహర్ అంటే ఆయన కూడా ప్లాట్ ఇచ్చిండు, అది 3 లక్షల రూపాయలు పోతుంది. మళ్ళీ మేము అన్ని డబ్బులు వేసుకొని కూడా ఏంటంటే ఈ విధంగా చేసినాం. విషయం జరిగింది. విషయం జరిగిన తర్వాత పరిమళగిరి ఇప్పుడు కూడా ఈ సంవత్సరం మనము ఇక్కడ ఇది లాస్ట్ అన్నట్టు. ఎమ్మెల్యే గారు ఇండస్ట్రీల్లో మనకు ఒక ప్లాట్ ఇవ్వడం జరిగింది. 550 రూపాయలు బోర్ వేయించడం, నీళ్లు కూడా పడ్డవి, తర్వాత పూజ కూడా జరిగింది. తొందరలోనే షెడ్డు అక్కడ నిర్మాణం చేసి కాలక్రమంలో మీ అపోటోలు అందరూ సహకరిస్తే గుళ్ళు కూడా కట్టుకొని నెక్స్ట్ ఇయర్ అక్కడ అన్నదానం ప్రారంభించాలని అయ్యప్ప అన్నదాన కమిటీ మేమందరం ఆలోచన చేస్తున్నాం తండ్రి.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం.
నారాయణ స్వామి, అందరు గురుస్వాములు ఏకం కావాలి, కూర్చొని ఒక కమిటీ మీటింగ్ పెట్టుకొని ఒక వేదిక మీద అందరు కలిసి ఏదైనా ఒక పద్ధతి అడ్మినిస్ట్రేషన్ ఫాలోఅప్ కావాలని వాళ్ళు చెప్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం Nijam న్యూస్ తరఫున. వారు ఏదైతే కోరిండ్రో అది తొందరలో కార్యాచరణ అందరు గురుస్వాములు కలిసి చేయాలని మేము కోరుతున్నాం. భగవంతరావు దృష్టికి కూడా ఈ విషయం తీసుకుపోయినాం. భగవంతరావు కూడా సానుకూలంగా ఉన్నారు. ముఖ్యంగా భగవంతరావు, మీరు మూడు పెద్దలు పూజ్యులు అందరూ ఏకమై ఈ భక్తిభావంతోన ముందరకు పోవాలి. కొందరైతే సేవ చేస్తున్నారు, ఏం ఆశించకుండా సేవ చేస్తున్నారు. వాళ్ళకి పాదాభివందనాలు. ఈరోజు అమావాస్య అన్నదాన మండపం ఏర్పాటు చేసి వాళ్ళు అల్పాహారం ఎక్కడా లేదని వినూత్నంగా ఆలోచన చేసి దాదాపు 11,000 మందికి అల్పాహార విందు ఏర్పాటు చేసిండ్రు. ప్రతి అమావాస్య రోజు కూడా వాళ్ళు దాతలు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు కలిసికట్టుగా ఒక ప్రోగ్రాం చేసిండ్రు, అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు ప్రతి వారం కూడా, ప్రతి అమావాస్య కూడా. ఇలాగే అందరూ కూడా కలిసికట్టుగా ఏకధాటిగా ముందరకు వస్తే సనాతన ధర్మ ప్రచారం జరుగుతుంది, అందరి అయ్యప్ప స్వాములకు మేలు జరుగుతుందని Nijam న్యూస్ ఛానల్ కోరుకుంటుంది.
స్వామి శరణమయ్యప్ప. కుమార్ స్వామి.